ఒక ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా పేదవారు, కానీ చాలా మంచివాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు. చిన్నప్పుడే అమ్మా నాన్నలు చనిపోతే ఒక గురువు అయ్యో పాపం అని అన్నం పెట్టి చదువు చెప్పించాడు. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక రాజుగారి దగ్గర ఏదైనా ఉద్యోగం సంపాదించాలని బయలుదేరారు. అలా అడవిలో పోతూ ఉంటే దారిలో వాళ్ళకి ఒక చెట్టు కింద ఒక ముసలామె ఒంటరిగా కళ్ళ నీళ్లు పెట్టుకొని కనపడింది. ఆ ముగ్గురు ఆగి, ఏమవ్వా, ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు, మేము ఏదైనా సాయం చేయగలమా అన్నారు. దానికి ఆ ముసలామె, ఇదంతా నా కర్మనాయన, నాకు నలుగురు కొడుకులున్నారు, అందరికీ అన్నీ చేసి పెట్టి పెద్ద చేసిన ఇప్పుడు ముసల్దాన్ని అయిపోయాను కదా, పనిచేసే సత్తువ లేదు, లేచి నిలబడే ఓపిక లేదు, ఇటీవలే నా భర్త చనిపోయాడు, దాంతో వాళ్ళు కొంచెం కూడా జాలి కూడా లేకుండా నన్ను తీసుకొచ్చి అడవిలో ఒంటరిగా వదిలేసి పోయినారు అని చెప్పింది. ఆ మాటలకు ముగ్గురు బాధపడుతూ, మాకు కూడా ఎవరు లేరు, మాతో పాటు వచ్చేయి, పంచభక్ష పరమాన్నాలు పెట్టకపోయినా మేము తినే తిండి పెడతాం అన్నారు. కన్న తల్లిలాగా కాలు కింద పెట్టకుండా చూసుకుంటాం అన్నారు. దానికి ఆ ముసలామె నవ్వి, ఏదో మాట వరుసకు అలా అంటున్నారు, కానీ నిజంగా ఈ ముసల్దాన్ని ఎవరు చూసుకుంటారు నాయనా? అందుకు ఆ ముగ్గురు నవ్వి, అడవి అన్నాక ముళ్ళ చెట్లు ఉంటాయి, పళ్ళ చెట్లు ఉంటాయి, అలాగే ఊరన్నాక మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, మాకు నువ్వేం బరువు కాదు. అలా అనుకుంటే అనాథులమైన మేము అసలు బతికేవాళ్ళం కాదు. ఎవరో ఒకరు చేరదీయబట్టే కదా ఈరోజు ఎలా ఉన్నది. నువ్వు మనసులో ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా మా ఎమ్మటిరా అంటూ ఆమెను తమతో తీసుకెళ్లారు ముగ్గురు. రాజు దగ్గర చిన్న ఉద్యోగం సంపాదించారు. మనలాగే లోకంలో పేదవాళ్ళు, అనాథులు చాలామంది ఉన్నారు. వాళ్లకు కనీసం చదువుకోవటానికి ఒక ఉచిత పాట పెట్టాలని వాళ్ళ అభిప్రాయం. అవ్వా, నువ్వే మాకు పెద్ద దిక్కు అంటూ అవ్వను పువ్వుల్లో పెట్టి పూజిస్తూ చూడసాగారు. అలా 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు పొద్దున్నుంచి అవ్వ ఎక్కడా కనపడలేదు. ఊరంతా ఎతికారు, ప్రతి ఇంటికి పోయి అడిగారు. ఎవరిని అడిగినా మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు.
కన్నీళ్లతో ఆ ముగ్గురు అవ్వగదికి చేరుకున్నారు. అక్కడ మంచం కింద పెద్ద మూట ఉంది. దానిపైన ఒక ఉత్తరం కనిపించింది. అందులో, నాయనలారా, మీకు నా ఆశీస్సులు. నేను మీకు నాకు నలుగురు కొడుకులు ఉన్నారని, వాళ్ళు అడవిలో వదిలేశారని అబద్ధం చెప్పినాను. నాకు అసలు పిల్లలు లేరు. భర్త కూడా చనిపోయాడు. నాకు 10 తరాలు తిన్నా తరగని ధనం ఉంది. ఆ ధనాన్ని ఏం చేయాలో తెలియక భూములన్నీ అమ్మేసి బంగారం కొన్నా. దానిని ఎవరైనా 10 మందికి సాయం చేసేవారికి అప్పగించి కాశీకి పోయి హాయిగా గడపాలనుకున్నా. అందుకే అలా ఒంటరిగా అడవిలో కూర్చున్నా. కొందరు చూసి చూడనట్లుగా ఈ కంపను తగిలించుకోవటం మనకెందుకులే అని పోతే, మరి కొందరు అన్నీ విని చేతిలో ఎంతో కొంత ధనం పెట్టిపోయారు. మీ లెక్క రమ్మన్నోళ్ళు కానీ కనీసం పిలిచినోళ్ళు కానీ ఎవరూ లేరు. మీరు నన్ను తీసుకొని వచ్చి కన్నతల్లి కంటే మిన్నగా చూసుకున్నారు. మీలాంటి వాళ్ళ చేతుల్లో ఈ ధనం పెడితే 10 మందికి ఉపయోగపడుతుంది. మీరు ఈ బంగారంతో హాయిగా బ్రతుకుతూ 10 మందికి సాయం చేయండి. నా కోసం వెతకొద్దు అంది. వాళ్ళు ఆ బంగారాన్ని అమ్మేసి ఆమె పేరు మీదే ఒక బడి కట్టించి అందరికీ ఉచితంగా చదువు చెప్పటం మొదలుపెట్టారు.